వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక ఊహించని షాక్ తగిలిందా? Jagan అక్రమాస్తుల వ్యవహారంలో దాల్మియా సిమెంట్ ఆస్తులు జప్తు చేయబోతున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో దాల్మియా సిమెంట్స్ అంటే ఆ సంస్థలను ఆస్తులను జప్తు చేయడానికి ఈడీ ఇప్పుడు అడ్జుకేటింగ్ అథారిటీ సమర్థించింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వ పరంగా పలు ప్రైవేటు కంపెనీలు, సంస్థలకు మేళ్లు జరగడం, లబ్ధి పొందిన ఆయా సంస్థలు Jagan కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా క్విడ్ ప్రోకోకు పాల్పడ్డాయి అనేది సిబిఐ ఛార్జ్షీట్లు కూడా అప్పట్లో నమోదు చేసింది. ముఖ్యమంత్రిగా వైఎస్ పలు సంస్థలకు అందించిన లబ్ధి ఆయన కుటుంబ సభ్యులకు ప్రయోజనం కలిగింది అనేది, Jagan కంపెనీల్లో పెట్టుబడులు ప్రవహించాయి అనేది కూడా అప్పట్లో కేంద్ర దర్యాప్తు సంస్థ తేల్చింది. ఇలా లబ్ధి పొందిన కంపెనీల్లో దాల్మియా సిమెంట్స్ కూడా ఉంది. వైఎస్ జమానాలో కడప జిల్లాలో 407 హెక్టార్ల సున్నపురాయి నిక్షేపాలను ఆ సంస్థ లీజుకు దక్కించుకుంది. ఇందుకు ప్రతిఫలంగా జగన్మోహన్ రెడ్డికి చెందిన సంస్థల్లో పెట్టుబడులు పెట్టిందట. మనీ లాండరింగ్ కూడా జరిగిందన్న ఆరోపణలతో ఈడీ రంగంలోకి దిగింది. ఈ ఏడాది మార్చి 31న కంపెనీకి చెందిన 793 కోట్ల రూపాయల విలువైన ఆస్తులను జప్తు చేసింది. ఇందులో 377.26 కోట్ల విలువైన భూములు కూడా ఉన్నాయి. ఈడీ చర్యలను దాల్మియా అడ్జుకేటింగ్ అథారిటీలో సవాల్ చేయగా లోతుగా పరిశీలించిన అథారిటీ జప్తును సమర్థిస్తూ నిర్ణయం వెలువరించింది. అయితే జప్తు నిర్ణయాన్ని అడ్జుకేటింగ్ అథారిటీ సమర్థించిన తమ సంస్థ ఆర్థిక లావాదేవీలకు, వ్యాపార కార్యకలాపాలకు ఎలాంటి ఆటంకం ఉండబోదు అనేది కూడా స్టాక్ ఎక్స్చేంజీకి దాల్మియా వివరణ అయితే ఇచ్చింది. మొత్తానికి ఇప్పుడు దాల్మియాకు సంబంధించిన ఆస్తుల్ని జప్తు చేయబోతోంది ఈడీ అనేది ఇది ఒక పెద్ద షాకు వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి.